నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో గత కొన్ని రోజుల నుండి వరి ధాన్యం నింపుకునేందుకు గన్ని బ్యాగులు సరఫరా చేయకపోవడంతో అకాల వర్షాలకు ధాన్యం తడిసి తాము తీవ్రంగా నష్టపోతున్నామని ఆరోపిస్తూ మక్తల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ముందు రైతులు నిరసనకు దిగారు. అనంతరం 167వ జాతీయ రహదారిపై బైఠాయించి ప్రభుత్వం వెంటనే గన్ని బ్యాగులు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. తాము పండించిన వరి ధాన్యం పొలాల దగ్గర కల్లాల వద్ద ఆరబెట్టుకున్నామని, ఇటీవల కురుస్తున్న వర్షాలు, గాలి దుమారానికి గన్ని బ్యాగులు లేక తీవ్రంగా నష్టపోతున్నామని, వెంటనే గన్ని బ్యాగులు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు సీఐ రామలాల్ చరవాణి ద్వారా పై అధికారులతో మాట్లాడి రైతులకు సర్ది చెప్పడంతో రైతులు ఆందోళన విరమించారు.
రైతుల బ్యాగులు వెంటనే! రైతుల బ్యాగులు వెంటనే! పోలీసుల రైతుల ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతులకు బ్యాగులు వెంటనే! రైతుల బ్యాగులు వెంటనే! రైతులపై పోలీసుల దౌర్జన్యం! రైతులపై పోలీసుల దౌర్జన్యం! రైతులపై పోలీసులు రైతులపై దాడులు వెంటనే!